నమస్తే వెల్కమ్ టు హ్యాస్టాట్యూ నేను మీ రాజేష్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమానికి కొత్త నిర్వచనం చెప్తూ ఉన్నారు ఇవాళ సోషల్ మీడియాలో ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతూ ఉన్నాయి నిజంగా ఒక మాజీ సీఎంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఆయన్ని చూడాలా లేదంటే ఒక జోకర్ లాగా చూడాలా కూడా అర్థం కానటువంటి పరిస్థితి మనకు ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది సంక్షేమాన్ని సంస్లేమం అని కొత్త నిర్వచనం ఇచ్చారు వాస్తవానికి సంక్షేమం పలకడం ఈజీనేమో కానీ సంస్లేమం పలకడం చాలా కష్టంగా కనిపిస్తుంది నేనైతే చాలాసార్లు ప్రాక్టీస్ చేసే ఆయన నేను పలకలేకపోతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి పలికారు ఇట్లాంటి సంస్లేమాన్ని నిర్వచనం చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి తాజాగా పవన్ కళ్యాణ్ ని కార్పొరేటర్ పదవికి కూడా అనర్హుడు ఆయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటున్నారు నిజంగా మరి జగన్మోహన్ రెడ్డి దేనికి ఎక్కువ దేనికి తక్కువ మాట్లాడదాం మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు డిస్కస్ చేద్దాం నమస్కారం అండి మేడం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న స్పీచ్ చూసిన తర్వాత నాకు మీ ఇంట్రో బాగా నచ్చింది ముందు చాలా ప్రాక్టీస్ చేశారండి నిజంగా ఏం లేదు అంటే కొత్తగా మనం సంస్క్లేమం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇదే ఇంప్లిమెంట్ చేశారేమో అందుకనే సో ఇప్పుడు ఆయన స్పీచ్ స్పీచ్ ఒకసారి వింటే మీట్ అంటే ఆయన స్పీచ్ అనుకున్నారు అసెంబ్లీలో నాకు రెండు గంటలు ఇవ్వరని చెప్పారు కదా అందుకని స్పీచ్ లాగే భావించాలి ఎందుకంటే అక్కడ ఎవరు అడిగినా సంక్షేమం సంక్షేమం అంటున్నారు సో ఇవన్నీ చూసిన తర్వాత మీకు అనిపిస్తుంది ఈ షో స్టార్ట్ చేసే ముందు దిస్ ఇస్ అ వెరీ అంటే చాలా నవ్వొచ్చే టాపిక్ కింద ఉందండి ఇది ఈ షో స్టార్ట్ చేసే ముందు నాకు కొన్ని కన్సర్న్స్ ఉన్నాయండి ఏంటంటే ఆఫ్టర్ వెరీ గుడ్ టైమ్ ఆయన క్లోజ్అప్ కెమెరాలో చూడటము లేకపోతే అరే రే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడని చెప్పి ఒక రకమైన ఆవేదనతో నేను కూర్చున్నా నిన్న చూద్దామని చెప్పి చాలా బాధ వచ్చింది ఆయన చూస్తే ఫస్ట్ నాకు ఐ థింక్ ఆయన ఒంట్లో బాగున్నట్లేదు ఎందుకంటే స్ట్రెస్ లో ఉన్నారో లేకపోతే ఏంటో చాలా స్ట్రెస్ ఎఫెక్టెడ్ ఫేస్ లా కనిపించింది నాకు దాంతో ఎవరైనా మనం చూస్తే అరే నీకు బాగాలేదా ఏమైందని అడుగుతాం కదండి మీకు ఏమైనా అయిందా అని ఆ పరిస్థితిలో నాకు ఆయన చూస్తే మాత్రం నిన్న చాలా కష్టం కలిగింది మనసుకి జగన్మోహన్ రెడ్డి గారు ఐ యు ఫైన్ మీరు చాలా స్ట్రెస్లో ఉన్నట్టు కనిపిస్తున్నారు అండ్ యువర్ అంటే ఒక్కొక్కసారి స్లీప్ ల్యాక్ డిసార్డర్స్ అంటే ఇస్నోమియా చాలా మంది సఫర్ అవుతారు వీటితో స్ట్రెస్లో ఉన్నప్పుడు అలాంటివి ఏమన్నానా లేకపోతే జస్ట్ ఇట్ వాస్ ఒక్కరోజు నిద్ర లేక టాయర్డ్గా ఉన్నారా బట్ ఎనీవేస్ మీరు నేను మిమ్మల్ని నా స్థితిలో చూస్తే మాత్రం ఆ కొంచెం ఒక రకంగా బాధ అయితే కొంచెం వచ్చింది మీరు అంటే నాకు నిన్న కొంచెం ఇట్స్ ఇట్స్డ్ కన్సర్న్ అండి నా ఇష్యూలో ఎందుకంటే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏం చేశాడంటే ఇంతకాలం మనం ఏమనుకున్నాడంటే నాకు అడుపుమంట నాకు అడుపుమంట అని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్యూస్ తో ప్రతి ఒక్క గవర్నమెంట్ లో నాకు ఇది జరగలేదు నాకు ఇది జరిగిందని చెప్పుకుంటారు కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన గొప్పతనం ఏంటంటే ఇప్పుడు ఎలాగంటేనండి ఆంధ్రప్రదేశ్ అంతా విశాఖ ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు ఇలా కలిసి ఎలా వస్తారో లేకపోతే ఎన్టీఆర్ పీరియడ్ లో తెలుగు వాళ్ళ మేము అందరం ఒకటే అని చెప్పి నినాదంతో కలిపి ఐక్యతగా నిలబడిన కొన్ని స్టాండ్స్ ఉంటాయి జగన్మోహన్ రెడ్డి లో కూడా ఆంధ్రప్రదేశ్ జనం మేము ఒకటే అని నిరూపించుకోబడ్డ ఆ ఉద్యమానికి మా స్ఫూర్తి దాత జగన్మోహన్ రెడ్డి మూమెంట్ తీసుకొచ్చాడు మా కోసం ఎలాగంటే అమరావతి రైతుల్ని కొట్టి నాలాంటి వాళ్ళని కొట్టి అక్కడికి వచ్చిన కార్పొరేట్ కంపెనీస్ ని కొట్టి దాని తర్వాత భూములా ఆక్రమించేసి డెవలప్మెంట్ లేకుండా రోజు నలిగిపోయి చితికిపోయిన జనాలు ఆ వీడియోలు చేసుకుని టిక్ టాకుల ఉద్యోగాలు చేస్తున్న టిక్ టాకులు చేసుకుంటే బతికి ఇలాంటి సిచ్యువేషన్లు వచ్చి మనకేం డెవలప్మెంట్ లేదు అని చెప్పి మనం పక్కన ఇంక చూసి అరే నాకు జరిగిన కష్టం వాళ్ళకు కూడా జరుగుతుంది కదా అని వాళ్ళ కష్టం మా కష్టం అందరి కష్టాలు కలిపేసి ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ పెంచేసి మమ్మల్ని అందరినీ వద్దు మాకు జగన్ వద్దు అని చెప్పి ఓట్లు వేయకుండా ఆపేసి తనకి తనే పదవుని దింపేసుకుని కానీ రాష్ట్రం అంతటినీ ఒక్కటిగా నిలబెట్టిన గొప్ప మనిషి జగన్మోహన్ రెడ్డి సో అలాంటి వద్దు బాబు కాదండి అలాంటి సంక్షేమం వద్దు సంక్షేమం కాదు అంతే అలాంటి గొప్ప ఆంధ్రప్రదేశ్ కి పిత అయిన జగన్మోహన్ రెడ్డి ఏదైతే మర్చిపోయామో మనము అనే భావాన్ని మళ్ళీ మాలో నింపి నువ్వు ఓడిపోయి వెనక కూర్చున్న గొప్ప మనిషివి నువ్వు నిన్న అలా చూస్తే మాత్రం నాకు బాధగా ఉంది ఐ థింక్ యు నీడ్ సమ్ వెస్ట్ కొంచెం రెస్ట్ తీసుకోవాలి అండ్ ఈ ఈ మీరే గురించి మనం మాట్లాడుతుంటే నిన్న ప్రెస్ మీట్ లో ఆయన దస్తాలు దస్తాలు పేపర్లు ఒక బస్తా పెన్లు దస్తా పేపర్లు అన్నట్టు తీసుకొచ్చారు ఆయన దానికి స్లైడ్ షో కూడా మనం చూసాను నేను టీవీలో ఐ థింక్ ఇట్ వాస్ ఇన్ సమ్ సమ్ న్యూస్ ఛానల్ ఓకే ఐ డోంట్ వాంట్ టేక్ ద నేమ్ ఆ న్యూస్ ఛానల్ లో అది వేసారు అది చూపించారు నాకైతే ఏం అర్థం కాలేదు అని ఏం చెప్పాడో కానీ నాకు ఒకటి అర్థం అర్థమైంది ఏంటంటే నేను గొప్పగా చేస్తాను నువ్వు బాగా చేయట్లేదు అది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని సైట్ చేస్తా మీరు అసలు వేస్ట్ తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు మీరు చేసిందేం లేదు దిగిపో కానీ మేము ఎంత గొప్పగా చేసాము నువ్వు ఎన్నికల వాగ్దానాల ముందు ఏమేమి ఇచ్చొచ్చావు కానీ ఏమీ చేయట్లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకటి గుర్తుంచుకోవాలి లాస్ట్ ఐదేళ్లలో మీరు చేసింది ఏంటో తెలుసా అందరినీ కొట్టి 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 ఎరగ కొట్టి ఎంత కొట్టారంటే మమ్మల్ని కలపడంలో మీరు బిజీగా ఉన్నారు అందరినీ కొట్టడంలో కానీ మీరు సంక్షేమం గురించి పట్టించుకోలేదు పట్టించుకోలేని సమయంలో ఏమైంది రాష్ట్రం వెనకడిగేసింది వెనకడిగేయడం వల్ల ఏమైంది వనరులు తగ్గిపోయి అప్పుల్లోకి వెళ్ళిపోయింది అప్పులు తీసుకొచ్చిపోయి మీరు మా ఏదైనా పెట్టారా లేదు మా గొడవల్లో పెట్టారు మీరు తీసుకొచ్చి ఎక్కువ డబ్బులు యూ ఇన్వెస్టెడ్ అన్ కాక్ ఫైట్ బిట్వీన్ ఎవ్రీ ఫ్యామిలీ సో ప్రతి ఒక్కరు నాశనమే అని దానిపైన మీరు ఇన్వెస్ట్ వల్ల మీ జైబుల్ నిండి గాని రాష్ట్రం వెనకడికి వెళ్ళింది ఆయన ప్రభుత్వంలో ఐదేళ్లలో అభివృద్ధి కంటే సంక్షేమమే ఎక్కువ కదా ఎందుకంటే ఆయన ఆటో డ్రైవర్లకు ఇచ్చారు మహిళలకి నేను వస్తున్నానండి దీనివల్ల ఇచ్చినా కూడా ఇన్ని ఇచ్చినా అని చెప్పుకుంటున్నా కూడా దాంట్లో కూడా ఒక రకమైన హ్యాపీనెస్ ఎక్కడ కనిపించలేదు జనాలకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆయన నేను చెప్తున్నారు ఇది ఎక్కడ ప్రాబ్లం అసలు నాకు మినిమం రెండు గంటల టైం ప్రతిపక్ష హోదా కింద దాని గురించి మనం వస్తామండి బట్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే ఆయన మాట్లాడుతున్నారు ఎవరన్నా ఒకడు టెన్త్ పాస్ అయ్యాను నేనేం చేయలేకపోతున్నాను అంటే స్కిల్ డెవలప్మెంట్ తీసుకోవాలి కోర్సెస్ ఆఫర్ చేయాలి సో హీ షుడ్ గ్రో బెటర్ కానీ ఈయన చేశారో తెలుసా అండి వాలంటీర్ల కింద నేను ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను వాలంటీర్ లారి కార్యకర్త వాలంటీర్లు ఒక ఉద్యోగమా వాలంటీర్లు ఎవరైనా వచ్చి సంస్క్షేమం కోసం బాధపడిన వాళ్ళేనా కరెక్ట్ గా పలికానండి నేను ఇప్పుడు సో ఇలాంటి పాటు పడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా వాలంటీర్లు డెవలప్ చేశాను అని చెప్పుకుంటుంటే రాష్ట్రం ఏమవ్వాలండి ఇంకా జాబ్ క్రియేట్ చేశాను అంటే ఏ రకంగా జాబ్ క్రియేట్ చేశారు ఇలా ఫైబర్ నెట్ లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ వీళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళకి జీతాలు గవర్నమెంట్ ఇచ్చుకోవాలని చెప్పి జీవిరెడ్డి క్వశ్చన్ చేశాడు మొన్న ఇంకా వాళ్ళని పేరు రోడ్లు వచ్చి తీయట్లేదు ఏంటని చెప్పి ఇది మీరు క్రియేట్ చేసిన ఎంప్లాయ్మెంట్ మీకు సేవలు చేసే వాళ్ళని ఎవ్రీ ఎంప్లాయ్మెంట్ యూ క్రియేటెడ్ ఈజ్ ఓన్లీ టు బెనిఫిట్ యువర్ పార్టీ అండ్ యువర్ పాకెట్ ఇంటిళ్లలో మనుషులకు పంపి పంపిచ్చ పంపించి వాళ్ళ వివరాలు తెలుసుకుని దీంట్లో మనకు ఓట్లు వేసే వాళ్ళు ఎవరు అదర్ సైడ్ వాళ్ళు ఎవరిని మనం ఎలా హింసించాలి కానీ పక్కా ప్రణాళికతో ఉద్యోగాలు ఇచ్చి క్యాంప్ పెట్టి ఒక ప్రభుత్వాన్ని ఫామ్ చేసి ఆ ప్రభుత్వం అరాచకం ఉంటారు అరాచకాన్ని ఫామ్ చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిన సో కాల్డ్ పథకాలు అవి నో వైన్ కమింగ్ టు డెవలప్మెంట్ రియల్ గా మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి స్టేట్ డెవలప్ చేయడానికి లుల్లు మాల్ లు మాల్ని ఎందుకు తరిమేశారు లు మాల్ ఉంటే కనీసం ఏరియా వైజ్ డెవలప్మెంట్ ఉండుండేది జిఎస్టీ రూపాయలు ట్యాక్స్ వచ్చేసాయి మీకు ట్యాక్స్ జిఎస్టీ ఆఫ్ కోర్స్ ఆన్ ఎవ్రీ పర్చేస్ ఇదంతా కాకుండా ఎంప్లాయ్మెంట్ ఎంతమంది క్రియేట్ అయి ఉండేది అబ్బాయి మాకు లుల్లుమాలు వద్దు తరిమేయాలి అండ్ సజ్జల ఎంత గొప్పగా చెప్తాడంటే అమర్ రాజా బ్యాటరీస్ ని పంపించేసాం తరిలేసాం తోలేసాం ఇక్కడి నుంచి అని చెప్పి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారు అమర్ రాజా మీద అంత కక్ష ఎందుకు అంత కక్ష ఎందుకు జగన్ నీకు డెవలప్మెంట్ ఉండుండేది కదా నువ్వేం చేయకపోయినా డెవలప్మెంట్ ఉండుండేది కదా కనీసం ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చుండే కదా వద్దు ఎవడు పైకి రాకూడదు యువత అనేవాడు ఖచ్చితంగా వాలంటీర్ కింద పని చేయాలి ఫైబర్ నెట్ లో మహిళల్లో పనిచేయాలి లేకపోతే మా ప్రభుత్వం కింద పని చేయాలి మాకు పని చేయాలి రకరకాల స్లాంగుల్లో నీ కింద పనిచేయాలి తప్ప వాడికి వాడు బైక్ రాకూడదు భవిష్యత్ అనేది ఉండకూడదు యువతకి దాని తర్వాత కియా ఇండస్ట్రీస్ వాళ్ళని వచ్చి రాగానే ఎంత బెదిరించారండి వాళ్ళు ఏమనుకున్నారు బాబోయ్ పెట్టిన యూనిట్ ఒక్కటి ఉంటే చాలు యాన్సలరీ యూనిట్స్ అన్ని వేరే స్టేట్కి వెళ్ళిపోయారు నీ మీద అంత ముద్దే ఉంటే నీ రాష్ట్రంకే వచ్చేవాళ్ళుగా ఎందుకు రాలేదు ఈ రకంగా చూసుకుంటే జాకీ కంపెనీ కూడా వెళ్ళిపోయింది అంటే డ్రైవర్లు బనీలు కూడా స్టేట్ లో మాకు వద్దు అని చెప్పి ఏం వేసుకోవాలి గోచిలు గట్టుగా తిరగాలి యువత అంతా ఇంకా నువ్వు ఉంటే ఇదంతా మాకు వద్దండి మేము చేసిన సంస్కేమం ఏంటో తెలుసా అండి సినిమాలు తీసుకొచ్చి ఇరవై రూపాయలు చూపిస్తాం ఏ సంస్కేమో చాలా గొప్ప సంస్కేమో ఇతను తీసుకొచ్చిన పథకాలు నిజంగా అండి అంటే మేము ఎంటర్టైన్మెంట్ మాత్రం కామన్ మ్యాన్ కి తీసుకెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి నినాదం చాలా గట్టిది మీరేమనుకుంటున్నారు నవ్వారా లేదా ఏడ్చారా లేదా అవన్నీ సినిమాలు ఉండే అయ్యే కదా దాని మీ జీవితం రెండు నిమిషాలు షో షోలేసి మీకే చూపించి మీ దగ్గర ఇరవై రూపాయలే తీసుకున్నాడు సో నవరత్నాలు పండించారా చాలా అది నవరత్నాలు కాదండి ఈ గవర్నమెంట్ జనాల్ని ఏడిపించి ఏడిపించి జనాలు పిచ్చోళ్ళు అయిపోయారండి ఒక రకంగా మళ్ళీ ఇలా రకంగా చూసుకుంటే పోలవరం పోలవరం డ్యామ్ హైట్ నంట డెవలప్మెంట్ నాలెడ్జ్ స్టేట్ ఇంట్రెస్ట్ అర్థం అవుతుంది ఐఎమ్ సారీ నీకు అర్థం కాదు ఇట్స్ ఓకే నో ప్రాబ్లం బట్ లెట్ ద గవర్నమెంట్ టెల్యూ ఆర్ పీపుల్ టెల్యూ పేపర్లు చదివే వాళ్ళకన్నా నాలెడ్జ్ ఉంటుంది దీనికి సెంట్రల్ గవర్నమెంట్కి నలభై ఒక్క అడుగులు చాలు నాకు అని చెప్పి లెటర్ రాసేస్తాడు అంటే ఏంటి ప్రకాశం బ్యారేజ్ లాగా చేద్దాం దీన్ని కెపాసిటీ ఎంత తగ్గిపోతుంది పోలవరంది వాటర్ హోల్డింగ్ మాకు వద్దు మాకు సస్యశ్యామలంగా ఉండకూడదు ఏది సస్యశ్యామలంగా ఉండకూడదు ఇదంతా కాకుండా మడ అడుగులు అదేంటండి సీ షోర్ పక్కన ఉన్న అడవులు సాయిల్ ఇరోషన్ కి హెల్ప్ అవుతాయి బెనిఫిట్ గా ఉంటుంది అవ్వనివ్వకుండా ఉంటాయన్న అడవులను తీసుకెళ్లిపోయి జగన్ అన్న ఇళ్ల పథకాలు పెంచాడు గొప్ప మనిషి ఆ పథకాల్లో ఎవరన్నా పథకాలు తారా పోనీ నువ్వు ఇచ్చిన దాంట్లో ఏమన్నా సెన్స్ ఉందా అడవులను ఆక్రమించడం ఏంటి ఆ చిత్తడి నెలలో నువ్వు కట్టేది ఏంటి అక్కడ దీనికి నువ్వు వంద కోట్ల స్కామ్ దీని గురించి కూడా జగన్ అన్న ఇళ్ళ పథకాలు ఏమన్నా అర్థం ఉందా జగన్మోహన్ రెడ్డి ఏ భూమిని వదలకుండా ఇంకా అడవుల మీద కూడా పడ్డాడు అది కూడా సీ షోర్ పక్కన బట్టవేంటండి పోయిపోయి పోలవరం నువ్వు ఏం చేస్తావు దీనికి మనకు సమాధానం ఉండదు పోనీ ఇళ్ల పథకాలు ఏమైనా సరిగ్గాచ్చావు దాంట్లో ఇక్కడ చెత్తడి అయితే మిగతా చోట్ల ఇళ్ల పథకాలకి పనికిరాని వేస్ట్ భూములు ఇలాగే వీటన్నిటికీ మళ్ళీ ఎమ్మెల్యేలకి లంచాలు ఇచ్చుకుని ఎంఆర్ఓలు కలెక్ట్ చేసి ఈ మా జగ అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఫార్మర్స్ కూడా ఎంత డెస్పరేట్ అయిపోయారంటే పొదపోని తీసుకొని తీసుకొని కనీసం నాలుగు రాళ్ళు వస్తాయి ఒకప్పుడు కోటి రూపాయలు రెండు కోట్ల బరికిన సస్యమైన ఆంధ్రప్రదేశ్లో పొదపోని ముప్పై లక్షలకి భూమిని తినడానికి మాకు ఉంటాయని చెప్పిన సిచ్యువేషన్ లో తీసుకెళ్తే దాంట్లో ఎమ్మెల్యేకి లంచాలు ఇచ్చుకుని పేర్లు రాంచుకున్నారు అండి అందరూ జగన్ అన్న కాలనీలకు ఇవ్వడానికి దాంట్లో మళ్ళీ మీ వంశీ కూడా ఉన్నాడు సరేనా అటు చాలా పెద్ద హ్యాండ్ వంశీ విషయంలో అందుకనే ఆయన్ని కేసులు కూడా పడాలి ఇతని మీద వేస్ట్ ల్యాండ్స్ అండి ఇప్పుడు కూట ప్రభుత్వం ఉంటుంది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే కూడా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఎక్కువ మనం రీసెంట్ వీడియో లో కూడా మాడుకుంటే వేల కోట్ల లక్ష కోట్లకు పైగా ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేజ్రీవాల్ ని ఎలాగైతే గద్ద దింపేసిందో కవితని ఎలాగైతే జైల్లో పెట్టిచ్చేసిందో కానీ మా గొప్ప సన్స్ నేత అనేత మాత్రం జైలుకెళ్ళేది ఇప్పుడు దాకా యమ్మో ఎన్ని రకాలండి ఆంధ్రప్రదేశ్ కిత్మన్ రెడ్డి కీలక రోల్ అనేది కూడా బయట చర్చ చర్చి జరుగుతానే ఉంటుందండి చర్చలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి లిక్కర్ అనేది ప్రభుత్వ హయాంలో వచ్చేటప్పటికి లాస్ట్ ఎండ్ వచ్చేటప్పటికి పూర్తిగా ఉండకూడదు ఎవడంటే బాగా ధనవంతుడు మాత్రమే స్టార్ హోటల్ వెళ్ళి లిక్కర్ తాగాలి కానీ మిగతా వాళ్ళు ఇవ్వకూడదు కానీ అంటే సారీ అండి క్లేమాలు వచ్చిన తర్వాత నాకు కూడా కొంచెం కష్టం అవుతుంది లిక్కరే అనుకోవాలి అయితే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఏమైందంటే మిగతా బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చి కిక్ బ్యాక్ పర్సెంటేజెస్ కావాలి సార్ స్టేట్ లో ఆ బ్రాండ్ అమ్మాలంటే కిక్ బ్యాక్ పర్సెంటేజెస్ సార్కి ఎంత ఎక్కువ కావాలంటే ఆ బ్రాండ్ కూడా బాబోయ్ ఆంధ్రప్రదేశ్ తప్ప ఎక్కడన్నా బిజినెస్ చేసుకోవచ్చు ఇక్కడ మాత్రం చేయలేమని వెళ్ళిపోయినాయి అప్పుడు జగన్నాథ్ ఏమైనా ఊరుకున్నాడా అదేం తగ్గేది లేదు సిగ్నేచర్ బూమ్ బూమ్ శకలక ఇలాంటివి తీసుకొచ్చి ఒకటి తాగితే సరిపోదు మూడు నాలుగు అయితే కానీ కిక్ ఎక్కదన్న పరిస్థితిలోకి వెళ్ళిపోయి తాగి తాగి ఆ సో వేల మంది చనిపోయారు అంటే ఈ సోకాల్ గొప్ప రాజకీయం చేసే నువ్వు మమ్మల్ని అందరినీ ఇవి కావా కష్టాలు జనాల్ని కలిపేది ఇవి కావా నువ్వు క్రియేట్ చేయలేదా మమ్మల్ని అందరినీ నొక్కటవడానికి ఖచ్చితంగా నీ ఫోటో దండం మాత్రం పెట్టి తేరతాం ఎందుకంటే నీకు ఓటేసే ముందు ఆలోచించకుండా రాష్ట్రం గురించి ఆలోచించకుండా ఓట్లేసారు ప్రతి ఒక్కళ్ళు కానీ నువ్వు పెట్టిన అరాచకాలు వల్ల అందరూ కలిసి నువ్వు మాకు వద్దు అని తోసేసిన మళ్ళీ అదే నవ్వుతో వచ్చి నేను రెండు గంటలు ప్రెస్ మీట్ పెట్టా ఉంటాను ఎంత గొప్ప మనిషి అండి ఆ ధైర్యం ఆ గుండె బతకాలండి ఏం గుండెది ఇదంతా కాకుండానండి పద్దెనిమిది వేల కిలోమీటర్లు గోతులు పడిన రోడ్లు అదంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి రిపేర్లు జరుచుకుంటే తిరగాలి పద్దెనిమిది వేల కిలోమీటర్లు అసలు నువ్వు వెళ్ళావు జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ మీరు రోడ్ల గురించి వస్తా ఏజెన్సీ ఏరియాలో రోడ్లు వేయించి ఆయన స్వయంగా పర్యవేక్షిస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన ఏమో అయిన కార్పొరేటర్ కంటే ఎక్కువ ఎమ్మెల్యే కంటే తక్కువ వస్తారండి ఇది వెరీ సెన్సేషనల్ కామెంట్స్ మనం లాస్ట్ పెట్టుకుందాము విల్ కమ్ దేర్ కానీ ఇదంతా చేసిన తర్వాత ఒక ఇండస్ట్రీ రాదు పద్దెనిమిది వేల కిలోమీటర్ల రోడ్లు పోతాయి ఇదంతా కాకుండా మనకి వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఇరిగేషన్ ప్రాజెక్టు ఓ నమహా లేదు ఏమీ లేదు కానీ జగన్ అన్నయ్య మాత్రం వెళ్ళిపోయేటప్పుడు చెప్తాడు జాతికి అంకితం అంటే ఇది ప్రాజెక్ట్ ఏం అంకితం చేస్తావు అసలు నువ్వు జాతికి నాకు అదే అర్థం కావట్లేదు ఇప్పుడు ఎవరైనా టెన్త్ క్లాస్ వెళ్ళాడు నా పాస్ మై ఎగ్జామ్ ఈ రిజల్ట్స్ నా టీచర్ అంకితం లేకపోతే మా పేరెంట్స్ కి అంకితం అంటారు అసలు నువ్వు ఎగ్జామే రాయలేదు సిలబస్ ఏంటో తెలియదు ఏ పేపర్ ఏంటో తెలియదు కానీ నువ్వు ప్రాజెక్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ జాతికి అంకితం చేస్తావు అది తీసుకున్న నీకు పదకొండు సీట్లు ఓట్లు వేసినా తెలివితే ఎంత చెప్పుకోవాలి ఇంకా ఆ అంకితాన్ని పుచ్చుకున్నారు కదండి పదకొండు స్థానాల్లో పుచ్చుకోపోవడం ఒక ఓకే ఫైన్ ఇప్పుడు నూట అరవై ప్లస్ స్థానాల్లో పుచ్చుకోలేదు ఆ అంకితాన్ని మరి మిగతా స్థానాలు పదకొండు స్థానాలు జనాల్ని ఎన్లైటన్ చేయట్లేదండి మోసపూరితమైన మాటలు ఇవన్నీ ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో పోలీస్ కమిషనర్ లో కమిషనరేట్ లో కూడా చాలా మంది కమ్మ వాళ్ళు ఉన్నారు వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు అనేది కూడా ఆయన దీనికి రాష్ట్రపతికి లెటర్ కూడా పెట్టారు కదండి మూడు వందల మంది కమ్మాస్ ఉన్నారు ఈ కమ్మాస్ అందరూ ఏలేస్తున్నారు అంటే మళ్ళీ ఇంకా హాస్యాస్పదం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లోనే వాళ్ళ మినిస్టర్ ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ అబ్బాయి అదేం లేదు అది ఫాల్స్ స్టేట్మెంట్ అంతమంది ఏం లేరు ఎవ్రీథింగ్ ఇస్ ప్రాపర్లీ సెటల్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కమ్మ రాజ్యం వేరిందని చెప్పారు దీనికి సరిపడా ఇలాంటి పిచ్చి లాజిక్ స్టేట్మెంట్స్ అని నిజమే సీఎంఏ ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా చెప్తాడు అబద్ధాలు ఎందుకు చెప్తాడు సత్య దూరంగా ఎందుకు ఆ ఇంకా ఏదో కార్పొరేట్ అని చెప్పి సినిమాలు తీసేస్తారు అమ్మ రాజ్యంలో సారీ కా తప్పు సారీ కాలేదు దాంట్లో అమ్మ రాజ్యంలో దానికి ఏమో ఫైబర్ నెట్ లో పదకొండు వందల వ్యూలు ఉండవు దానికి బిల్లు మాత్రం కోటి రూపాయలు చూసారా ఒక సత్య దూరమైన మాట తీసుకెళ్లిపోయి ఒక కోటి రూపాయలు స్కామ్ లీడ్ చేసింది ఒక చిన్న డివిజన్ లో ఇలాంటి ఎన్ని స్కాలు క్లీడ్ అయి ఉంటుంది ఇది ఒక చైన్ రియాక్షన్ అనమాట ఈ చైన్ రియాక్షన్ క్రియేట్ చేసి సంపదని ఎలా సృష్టించుకుంటా ఉంటాడు మీకు అర్థమైందండి సో రీసెంట్ గా మాట్లాడతా మరో వ్యాఖ్య ఏంటంటే అసెంబ్లీలో అయితే నాకు ఇంత సేపు రెండు గంటల సేపు సమయం ఇవ్వరు కదా అని ఆయన చేసినటువంటి ప్రధాన వ్యాఖ్య అంటే అసెంబ్లీలో కూడా రెండు గంటలకు టైం ఇస్తారా అంటే ప్రతిపక్ష హోదా ఉంటే ఇచ్చే వల్ల ఈ అరాచకం భరించలేకపోతున్నాం ఇంకా కామన్ సెన్స్ జగన్మోహన్ రెడ్డికి ప్రివేల్ అవ్వట్లేదు కానీ అట్లీస్ట్ నార్మల్ పీపుల్ కి అయితే అవుతుంది బట్ అగైన్ ఐఎమ్ డిస్కసింగ్ దిస్ గతంలో చంద్రబాబు నేనే ఇచ్చా ప్రతిపక్ష హోదా చంద్రబాబు నాయుడు వాజ్ ఎంటైటిల్డ్ ఫార్ ప్రతిపక్ష హోదా అపోజిషన్ లీడర్ స్టేటస్ ఇట్ ఇస్ మ్యాండేటరీ బికాస్ టెన్ పర్సెంట్ వచ్చింది ఆయనకి నీకు టెన్ పర్సెంట్ రాలేదు ఇక్కడ నీకు అది గుర్తు రావట్లేదు అండి లాజిక్ తెలుసండి ఇలా పక్కా లాజిక్ తెలుసు కానీ ఏమవుతుందంటే ఎందుకు నువ్వు అసెంబ్లీకి వెళ్ళట్లేదు జనాలు అడుగుతారు కదండి నాకు రెండు గంటలు ఇవ్వరు కాబట్టి నేను వెళ్ళట్లేదు నాకు మూడు గంటలు ఇవ్వట్లేదు కాబట్టి నాకు ఇవ్వట్లేదు ఇది ఎలాగంటే ఎగ్జామ్ నువ్వు ఎందుకు పాస్ అవ్వలేదంటే నాకు టీచర్ లాస్ట్కి ఎక్స్ట్రా ఫైవ్ మినిట్స్ ఇవ్వకుండా పేపర్ లాగేసుకుంది అందుకే నేను ఎగ్జామ్కి ఉంది ఇదంతా ఎవరు టెన్త్ క్లాస్ లో ఎయిత్ క్లాస్ లో ఎందుకు ఫెయిల్ అయ్యాను పబ్లిక్ ఎగ్జామ్స్ లో అంటారు చెప్తారు చూడండి టైమ్ ఆప్ టైమ్ అప్ అంటారు కాబట్టి నాకు టెన్షన్ లో నేను రాయలేకపోయాను పేపర్ లాగేసుకున్నారు అందుకే నేను ఎగ్జామ్ కి వెళ్తాం మనీసా ఏమన్నా లాజిక్ అండి అడిషనల్స్ ఏమి ఉండవండి స్క్రాప్ పేపర్స్ ఉంటాయి లేకపోతే అన్ని సేమ్ పేపర్స్ క్వశ్చన్ పేపర్ రిపీట్ అవుతా ఉంటుంది వెన్ కమింగ్ టు దిస్ పర్టికులర్ పాయింట్ ఆఫ్ ప్రతిపక్ష హోదా నాకు ఒక విషయం అర్థం కాదు లాస్ట్ టైం ఇక్కడ కాంగ్రెస్ ప్రతిపక్ష హోదాలో ఉండింది తెలంగాణలో ఉంటే బిఆర్ఎస్ దాంట్లోంచి ఎమ్మెల్యే లాగేసింది కాబట్టి ప్రతిపక్ష హోదా పోయింది లేకపోతే మరిచి అయిపోయింది అన్నారు కానీ వాళ్ళు ముందున్న స్టాండింగ్ పొజిషన్ లో ఉంటే ప్రతిపక్ష హోదా ఉంది కదా పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీకి పది శాతం కూడా ఓట్ షేర్ లేదు అని చెప్పి పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకపోతే వైఎస్ఆర్ సిపికి ప్రతిపక్ష పార్టీ మాత్రం ఇచ్చేయాలి అండ్ ఇంకొక అరాచకం ఏంటంటే జూన్ ఇరవై రెండున వీళ్ళందరూ ప్రమాణ స్వీకారాలు చేస్తే ఇరవై నాలుగు తారీఖున స్పీకర్ ని దే నిస్టాబ్లిష్ స్పీకర్ స్పీకర్ అయిన తర్వాత ఇరవై ఆరో తారీఖు సోకాల్ వైఎస్ఆర్ సిపి పార్టీ వాళ్ళు ఇతని నాయకుడు కింద ఎన్నుకున్నారు కానీ ఇరవై నాలుగు తారీఖు ఈ నాయకుడు చేస్తాడంటే స్పీకర్ కి లెటర్ నన్ను ప్రతిపక్ష పార్టీ కింద నువ్వు గుర్తించాలి నన్ను లీడర్ కింద నువ్వు గుర్తించాలి ఇరవై నాలుగు ఆయన ప్రమాణ స్వీకారం అవుతుంటే నువ్వు ఇరవై ఆరు నువ్వు లీడర్ కింద ఎన్నుకున్న అయితే ఇరవై నాలుగు లెటర్ ఎలా రాస్తావు అంటే ఈ కోడి ముందే కూర్చేస్తా అన్నిటికి నాకు అర్థం లేదు అంటే కూర్చోయాలి అంతే అయితే కూర్చోవాలంట కూర్చోవాలంటే దానికి స్పీకర్ కి లెటర్ రాస్తా స్పీకర్ ని రిక్వెస్ట్ చేయట్లే లెటర్ లో ఇన్సిస్ట్ చేస్తున్నాడు ఏమని చెప్పి నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలి నాకు నాయకుడు కింద ఇచ్చేయాలి అరే నేను నా జనాలే ఎన్నుకోలేదు పార్టీలో కింద ఇంకా అప్పుడు దాకా అసెంబ్లీ ప్రతిపక్ష నాయకుడు కింద ఎన్నుకునే కెపాసిటీ ఎవరికి ఉంటుంది స్పీకర్ కి స్పీకర్గా కెపాసిటీ ఉన్నప్పుడు ఉంటాడు చంద్రబాబు నాయుడు ఇవ్వాలంట అంటే నీ పరిస్థితి ఏంటిది నాకు నిజంగా జాలేస్తుంది ఈరోజు ఈ మాట చెప్పాలంటే లాస్ట్ టైం నీ దగ్గర ఎంతమంది కూర్చుని అయ్యా మాకు ఈ శరణాగతి స్థితిలో ఎందుకు రాష్ట్రం ఇలా అయిపోయింది చూడు కొంచెం అని చెప్తే కరోనా వచ్చిన టైంలో పారాసిటిమాల్ అన్నో బ్లీచింగ్ పౌడర్ అన్నో చచ్చిపోయారు జనాలు అక్కడ రాష్ట్రంలో అభివృద్ధి లేదు అన్న బతికే వాళ్ళు అరాచకం చేయడం వల్ల ఇంకా చనిపోయారు జనాలు ఇలాంటి సిచ్యువేషన్ లో అయినా నువ్వు పులి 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 అని చెప్పి జనాల దగ్గరికి వచ్చి ఇండైరెక్ట్ గా ఇజ్ ఇట్ నాట్ రిక్వెస్టింగ్ అండ్ ఇజ్ నాట్ బెగ్గింగ్ అండి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి ప్రతిపక్ష హోదా ఇవ్వతే నేను మాట్లాడలేను ఇదంతా కాదా అండి సీన్ ఇక్కడ క్రియేట్ చేయడం ఇదంతా కాకుండా ప్రతిపక్ష హోదా కావాలి రాదు ఇవ్వరు చెప్పేసారు అయినా అర్థం కాదు అర్థం కాదండి ఇక్కడ మనకి వేరే భాష ఉంది భాష ఏంటో కా భాష కూ భాష కీ భాష ఈ భాష నేర్చుకుని చెప్తే అర్థం అవుతుంది కానీ జగన్ ఫ్యాన్స్ అంటున్నారు మా జగన్ అన్నకి చాలా భాషలు వస్తాయి లాటిన్ తెలుసు ఇంకోటి తెలుసు మీకు తెలుగు మీకే పలకటం రాదు ఐ రియలీ డోంట్ నో ఇవి ఏం భాష తెలుసుకొని కొంచెం కన్వే చేయండి అయ్యా మీరన్నా అయితే కనీసం అతనికి నీకు రాదు మనకి ఎవ్వరు నువ్వు కనీసం అసెంబ్లీకి వెళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోతే పదకొండు స్థానాల్లో ఐదు ఆరు స్థానాలు మళ్ళీ టీడీపీ గెలుస్తున్నారు ఖచ్చితంగా ఉంది పక్కన జర్నలిస్టులు కానీ అక్కడ ఉన్నటువంటి సంక్షేమం గురించి చెప్తుంటే ఆ పెట్టి రియాక్షన్ చూసారా బ్రహ్మానందం మీ మార్గ ఎట్లయితే ఆయన మించిపోయాడు ఆయన మించిపోయాడు ఇదంతా చేసుకుంటూ వచ్చి ఐ మీన్ లైక్ ఇట్ వాజ్ ఐ డోంట్ నో ఇదే కనుక రెండు గంటలు లో మాట్లాడాలంటే మాత్రం కాలం వృధా ఐదేళ్ళు ఎలా పోయిందో ఇది ఒక వృధా అప్పుడు ట్రోల్ మాస్టర్ అయిపోతారు కచ్చితంగా హీ వాంట్స్ టు బీ దట్ సమ్ పబ్లిసిటీ సమ్ పబ్లిసిటీ ఇస్ బెటర్ దాన్ నో పబ్లిసిటీ కైండ్ ఇప్పుడు సిచ్యువేషన్ అండ్ ఇదంతా కాకుండా ఎక్కడ ఉంది తల్లికి వందనం ఇవన్నీ అని చెప్పి మొదలు పెట్టారు దాని తర్వాత నిరుద్యోగులకి డబ్బులు ఇవ్వట్లేదు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు దీంట్లో పదో క్లాస్ పాస్ అయిన తర్వాత ఎవరికైతే ఉపాధి లేదో వాళ్ళందరికీ పదకొండో పన్నెండో క్లాస్ ఐఎం సారీ పాస్ అయిన వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ లో మీరు జాయిన్ అవ్వండి జాయిన్ అయ్యేదాకా మీకు ఉపాధి ఐ మీన్ లైక్ సపోర్ట్ యు ఫైనాన్షియల్లీ ఇదంతా చేసి స్కిల్ డెవలప్మెంట్ లో పాస్ అయ్యి జాబ్స్ తెచ్చుకోండి అంతేగాని స్కిల్ డెవలప్మెంట్కి మీరు రావు నేర్చుకోమంటే అంటే దో దెర్ ఇస్ నో డెఫినెట్ ఎంకరేజ్మెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ ఇన్ తప్పే ఉందండి దానికి ఇలా అందరిని ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారా అప్పుడు అంతే రాష్ట్రం మళ్ళీ ఇలా గెత్తికెళ్తుంది ఎవరంటే బ్రెయిన్లెస్ బ్రెయిన్లెస్ పీపుల్ అంతా కూడా ఓట్లు వేయడానికి ఓట్లు తీసుకోవడానికి డబ్బులు తీసుకోవడానికి మిగిలిపోతారు అది కాకుండా అభివృద్ధిలోకి వెళ్ళాలంటే ఓట్ హేస్తే ఇస్ అ గుడ్ స్టాండ్ అండ్ ఇప్పుడు సోకాళ్ళు ఏమన్నాడు అమ్మఒడి వైఎస్ భారతి వచ్చి ప్రచారం చేసి అమ్మ నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పి చెప్పి వెళ్ళారు గ్రేట్ చెప్పిన తర్వాత ఏమి ఇచ్చాడు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు ఒక సంవత్సరం అయితే నువ్వు ఇవ్వనే ఇవ్వలేదు అమ్మఒడి ఆ ఇవ్వనప్పుడు నీకు మాట్లాడే హక్కు ఈరోజు ఎలా చెప్తా ఇది ఇది పోయిన సంవత్సరం పోయింది సో బాకీలు ఎంత రాష్ట్రంలో ఇవ్వటానికి నువ్వు చెప్పిన బాకీలు చూస్తే కనుక వామ్ లక్షల కోట్లు అవుతాయి అరాచకాలు లెక్కయకుండా ఉంటాయి ఇంకా వీళ్ళందరూ ఏమంటున్నారు మే తర్వాత ఇంప్లిమెంట్ చేస్తాం మేము లాస్ట్ ఇయర్ ది కల్పిస్తా ఉన్నారు తప్పే ఉంది తప్పే ఉందండి దీంట్లో అండ్ వీళ్ళు అండ్ అండ్ ఇంకొకటండి పెన్షన్ జగన్మోహన్ రెడ్డి టైంలో రెండు వేలతో మొదలు పెట్టి రెండు వేల ఐదు వందలకు వచ్చి లాస్ట్ ఎలక్షన్ వేలు ఇంతే ఈ సోకాల్ జగన్మోహన్ రెడ్డి పెంచిన ఈ చిటుకు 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 పెన్షన్లు కూడా ఓట్లు పడిపోతాయో చెప్పిన మాటలు నువ్వు చేసింది ఏంటి అయినా వీళ్ళైతే నాలుగు వేలు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం ఏ రకంగా మాట్లాడుతున్నాడు వచ్చి అండ్ ఇంకొకటి ఇక ఈయన కంట సోకా కడపలోను ఇక్కడ మహిళలు అనుకుంటున్నారంట అరే రే ఫ్రీ బస్ ఎప్పుడు వస్తుంది అమరావతి వైజాగ్ వెళ్ళొస్తాము అమరావతి అని ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ లర్న్ రికార్డ్స్ జగన్ జగన్మోహన్ రెడ్డి నీకు కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ లేదు కనీసం విను న్యూస్ పేపర్ చదువు దాంట్లో ఏమన్నారు విత్ ఇన్ ద డిస్ట్రిక్ట్ టూర్ అంతేగాని వేరే రాష్ట్రాలు వేరే డిస్ట్రిక్ట్స్ కంటే నీకు కాదు ఇది ఫ్రీ బస్ అది కూడా తెలియకుండా మాట్లాడుతుంటే ఇతన్ని అండ్ ఇదే ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ లో చెప్తే మళ్ళీ జనాలు విని ఇదే నిజమనుకుంటే అమరో నీకు ఎలిజిబిలిటీ కూడా రియల్లీ అ అండ్ బూన్ ఫర్ ఇలాంటి నాలెడ్జ్ ఇంపాసిబుల్ అండి ఇంపాసిబుల్ అసలు నువ్వు రా అసెంబ్లీకి లేకపోతే నువ్వు ఖచ్చితంగా ఐదారు స్థానాలు ఓడిపోతావు ఇప్పుడు అసెంబ్లీకి రమ్మంటుంటే టీడీపీ మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నాడు అందాల పోటీలు పెడితే జగన్మోహన్ రెడ్డి వస్తారు అసెంబ్లీకి ఏ ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి అందాల కూడా పనికిరాడు చాలా స్ట్రెస్ లో ఉన్నాడు ఫేస్ కూడా కొంచెం స్ట్రెస్ లో ఉన్నట్టుంది లేకపోతే ల్యాక్ ఆఫ్ స్లీప్ లో ఉంది సో పోటీలు ఇప్పుడు పెట్టకండి ప్లీజ్ మమ్మల్ని రమ్మని అడగండి ప్లీజ్ అందాల పోటీకి మీకు కంటెస్ట్ చేయలేము ఆల్రెడీ ఒక అందగాడు మా వంశీ లోపలే ఉన్నాడు ప్రాపర్ గా షేవింగ్ చేసుకుంటున్నాడు ఎలా ఉన్నాడు పరిస్థితి మాకు తెలియదు బయటకు వచ్చి పోటీకి మళ్ళీ గెలిస్తే వస్తాం లేదు కష్టం ఇప్పుడు మేము అందాల పోటీకి రావు మీరు ఇలా బలవంత పెడితే ఎలా టీడీపీ వాళ్ళందరూ కుప్పకూడి మా మీద పడి అందాల పోటీకి రమ్మంటే రావు అసలు మమ్మల్ని బేసికలీ మేము కనుక అసెంబ్లీకి వస్తే మమ్మల్ని ఎంత ఎండేస్తారు ఎంత భయం ఉంటుందండి జగన్ జగన్కి అందరినీ కలిపిన మా సోకాల్ పితాని మేము అలా చెప్పండి ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ ఉంచుకుంటాం ఈ పట్ల జగన్ వదలరు నిన్ను మాత్రం ఈసారి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎపిసోడ్ మీరు లాస్ట్ లో మాట్లాడదాం కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ నీ పార్టీ ప్రతిపక్షంలో నీకు లీడర్ లీడర్గా ఎన్నుకోవడానికి ఎక్కువ ప్రతిపక్ష హోదాకు తక్కువ అలాంటి నువ్వు సోకాడ్ కార్పొరేటర్ కింద వెళ్ళి ఎమ్మెల్యే కింద డైరెక్ట్ గాప్రదాలు వదిలేండి అది వదిలేండి ఇప్పుడు ఏమన్నా మనకి మనకేమన్నా ఆస్ట్రాలజర్ అండి ఆస్ట్రాలజర్ అయితే తను జాతుకుని తనే చెప్పుకున్నాడు వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పుకునేవాడు కాదు వదిలేండి తన్ని సో కార్పొరేటర్ కి తక్కువ ఎమ్మెల్యే కి ఎక్కువ అన్న క్యాండిడేట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ ఏంటి వచ్చిన జనసేనది కొన్న ఫ్యాన్ బేస్ ఏంటో నీకు తెలుసా ఒకసారి వాళ్ళు ఓడిపోయినా ఓటమిని అంగీకరించి మామూలుగా ప్రజల్లో తిరిగి నెక్స్ట్ టైం మీద మళ్ళీ కూటం ప్రభుత్వం దాంట్లో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ ఎవరికి ఉంది ఇది రాష్ట్రం బాక్కోని ఓట్లు చేరనివ్వలేదు ఇదే పవన్ కళ్యాణ్ లేకపోతే ఇలాగే కూర్చుని ఉంటే మేబీ వన్ డే ఇట్ వుడ్ స్ట్రాంగ్ పార్టీ రాష్ట్రం సంక్షోభంలో ఉంది చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు వెళ్ళి మద్దతు ఇచ్చిన వ్యక్తి ఎవరు పవన్ కళ్యాణ్ సంస్లోభం పెట్టుకోండి ఫైన్ సో ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూర్చొని పవన్ కళ్యాణ్తో పోటీయా అన్న ఆలోచించాలి ఇట్లో కూర్చొని ఫ్రెష్ మీట్లు పెట్టుకుని తిరగల ఓడిపోతే ఫిగర్ గా మళ్ళీ జనాల్లో ఐదేళ్ల పాటు తిరిగాడు కాబట్టి టు లీడర్ అండ్ యూ ప్రూవ్ టు బి అ లూజర్ నీకు ఇచ్చిన ఐదు నిమిషాలు ఇదే పవన్ కి లాస్ట్ టైం రెండు స్థానాల్లో ఒక్క స్థానం గెలిచున్న కూడా అసెంబ్లీకి వచ్చి ఖచ్చితంగా పోరాడేవాడు నీలాగా ఇంట్లో కూర్చునేవాడు కానే కాదు ఇంకోసారి మాట్లాడే ముందు ఆలోచించు డ్రామా ఎంత ఇస్తున్నావు బయట అసహ్యకరంగా ఉంది అని చెప్పి అండ్ టు బి వెరీ హానెస్ట్ ఈ రోజు ఇతని పొజిషన్ బీయింగ్ ఎక్స్ఎం దాని తర్వాత ఇతను బీయింగ్ సీఎం నీకు పవన్ కళ్యాణ్ పేరైతే అర్హత కూడా కోల్పోయావు ఎందుకంటే అతనికి ఉన్న ధైర్యం జనాల మధ్యలో తిరగడానికి ఓడిపోయినా తిరిగాడండి దట్ ఈస్ ఇస్ గ్రేట్నెస్ ఓడిపోయినా తిరిగిన తర్వాత ఏమైతే హండ్రెడ్ పర్సెంట్ గెలిచారు సీట్లు ఇచ్చినవన్నీ ఆంధ్రప్రదేశ్ ఫార్మేషన్ ఈ రోజు గవర్నమెంట్ కి ఖచ్చితంగా అతని పాత్ర చాలా ఇంపార్టెంట్ అలాంటి వ్యక్తి పోల్చుకుంటాడు ఏంటండి పోయిపోయి మండల జనాలకి అదే మండుతుంది ఇప్పుడు ఇంటర్నెట్ లో ట్రోల్ అవుతున్నాడు సో ఇది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ట్రోల్స్ కి పితా అవుతున్నారు మీరు కూడా జగన్మోహన్ రెడ్డి భాష పట్ల ఆయన మాట్లాడిన సంస్లేమం మీద మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ కూడా తెలియజేయండి ఫర్ మార్స్ ప్లీజ్ వాచ్ హ్యాష్ ట్యాగ్